లో వస్తుంది సార్.
ఇప్పుడు అది ఒక గంట కానీ ఒక రోజు కానీ ఫ్లెక్సీ కట్టాలి మనం.
అవును, కంపల్సరీ.
దానిపైన విపరీతమైన చర్చ జరగాలి టౌన్లో,
అవును. ఆహాహా!
విపరీతమైన చర్చ జరగాలి.
అవును.
జరిగి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళంతా వాళ్ళ చేతులారా గొంతు తీసుకోవాలా, ఆ ఫ్లెక్సీ
ఆహా! ఆహా! అవునవును.
తీసుకోవాలి. అది కొంత వాళ్ళ వాళ్ళ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారంటే వాళ్ళ పార్టీ కార్యకర్త మొత్తం వింటారు.
అవును.
వాళ్ళు ఎవరైతే 70,000 మాకు ఓట్లు వేసినారు, 60,000 ఓట్లు వేసినారు అనుకుంటున్నారు, 60,000 మందికి వాళ్ళ వాయిస్ వెళ్తుంది.
అవును.
మనం ఫ్లెక్సీలు కడితే మనకి ఎవరైతే ఫేవర్గా ఓట్లు వేసినారో, లేదంటే పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఫ్లెక్సీలు చూస్తారు.
అవును.
అంటే టార్గెట్ ఏంటంటే 1,00,000 మందికి మనం అది అక్రమమని చూపిస్తాం అంతే.
అవును.
దానిపైన ఒక చర్చ జరగాల.
కరెక్ట్. కరెక్ట్. ఆహా!
ఆ ఎయిమ్ వాళ్ళు ఏం చేసి ఉండాల్సిందంటే, దాన్ని మేమేమనుకున్నామంటే, మేము ఎమ్మెల్యే గారు ఏమనుకున్నామంటే, మనము చలానా కట్టకుండా దాన్ని కడుతున్నాం.
ఆహా! అవును.
కట్టినప్పుడు వాళ్ళు కౌన్సిలర్లు యాక్టివ్ అయ్యి, కౌన్సిల్ వాళ్ళదే కాబట్టి ఎమ్మడే కమిషనర్ దగ్గరికి పోయి, అంటే అసిస్టెంట్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మా మీద ఫ్లెక్సీలు కట్టినారు, ఇది తీసేయండి, వాళ్ళు చలానా కట్టలేదు కాబట్టి ఎమ్మడే తొలగించండి అని చెప్పి వాళ్ళు 1 గంటకో 2 గంటలకో 3 గంటలకో సాయంత్రం లోపు తీస్తారని అనుకున్నాం మేము.
అవును. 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 అచ్చా! అవును.
వాళ్ళు ఆ పని చేయకుండా కౌన్సిల్లో మాట్లాడతాం, కౌన్సిల్లో మాట్లాడతాం, కౌన్సిల్లో మాట్లాడతాం అని 3 రోజులు వాయిదా వేసుకున్నారు.
అచ్చా! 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 ఆహా!
ఆ ప్రెస్ మీట్ పెట్టుకున్నారు, వాయిదాలు వేసుకున్నారు.
అవునవును.
అది జరగాల్సిన నష్టం అంతా పార్టీకి జరిగింది.
అచ్చా! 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 ఆహా!
ఇంకా ఏంటంటే ఇప్పుడు కౌన్సిల్ జరిగింది, అది ఇప్పుడు తీస్తారు.
అవును.
తీసిన తర్వాత రెండో స్టెప్ ఉంది మా దగ్గర, ఇంకోటి
ఆహా!
రెండో స్టెప్ ఉంది.
ఏమని?
రెండో స్టెప్ అంటే నువ్వు దీన్ని కాన్ఫిడెన్స్గా ఉండాలా, నేను నీ మీద నమ్మకం తెస్తున్నా అంతే.
తప్పకుండా సార్. తప్పకుండా.
నువ్వు మళ్ళీ ఎందుకంటే ఎక్కడ లీక్ అయినా ఇబ్బంది.
లేదు లేదు లేదు. తప్పకుండా.
రెండో స్టెప్, ఎక్కడైతే బ్యానర్లు కట్టామో అక్కడైతే సంతకాల సేకరణకు టేబుల్ ఇస్తాం.
అవును.
మేము ఈ అక్రమ కట్టడము, దీన్ని కబ్జా చేసి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి కబ్జా చేసి వైఎస్ఆర్ పార్టీకి లీజుకి ఇచ్చినాడు
అవును. అవును.
కాబట్టి దానిపైన వైఎస్ఆర్ పార్టీ అనేది మాకు శత్రువు కాదు.
అవును.
ఆ బిల్డింగ్ను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లీజు బాడకు తీసుకొని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాసినారు.
అవును. కరెక్ట్.
ప్రజలకు ఏం చెప్పాలి, వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అంటేనే ప్రజలకు అర్థమవుతుంది, ఎర్రిస్వామి బిల్డింగ్ అంటే అర్థం కాదు.
అవునవును. కరెక్ట్. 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 కరెక్ట్.
మేము వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ ఎందుకంటున్నాం అంటే దానిపైన వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ అని రాసినారు కాబట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాస్తున్నాము.
<laughs> కరెక్ట్. కరెక్ట్. ఎర్రిస్వామి ఆఫీసర్ రాసిండే ఎర్రిస్వామి ఆఫీసర్.
ఎరిసాం ఆఫీస్ అని ఎట్లా అది దాని అది లేకపోతే ఎర్రిస్వామి ఆఫీస్ అని రాస్తుంటుంది, ఎర్రిస్వామి బిల్డింగ్ అని రాస్తుంటుంది ప్రజల్లోకి వెళ్ళడానికి.
<laughs> కరెక్ట్. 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 ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుంటే వాళ్ళకి అబ్బబ్బబ్బా! అవును. కరెక్ట్. అది కూడా కరెక్ట్.
అది అట్లా అనుకున్నాం. అది ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ పొద్దు క్లియర్గా వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ ఒక మెసేజ్ కూడా పంపించినాడు ఎమ్మెల్యే గారు.
అవును.
మీరు అది ఎర్రిస్వామి బిల్డింగ్ మీది కాదంటున్నారు, మాజీ ఎమ్మెల్యేది కాదు, అది ఎర్రిస్వామి బిల్డింగ్ మేము బాడకు తీసుకున్నాం అంటున్నారు కదా.
ఆ!
మీరు ఎక్కడైనా బాడకు తీసుకొని మీరు ఆ ఆఫీస్ను మీరు బాడక దాటకు మార్చుకోండి.
అవును.
రేపు మేము ఎర్రిస్వామి మీద టార్గెట్ చేసి ఎర్రిస్వామి బిల్డింగ్ ఎర్రిస్వామి బిల్డింగ్ అని మేము ప్రజల్లోకి వెళ్తాం.
అవును. కరెక్టే.
మీకు ఎక్కడ బాడకు ఆఫీస్ దొరకకపోతే నేను ఇప్పిస్తే ఎక్కడో తట్టు.
అబ్బా! ఆహా! అవును. కరెక్టే.
మీరు ఆ విధంగా మీరు ఆ పార్టీ మీ పార్టీ ఆఫీస్ పక్కన మార్చుకోండి, మీ పార్టీ మీద మేము మాట్లాడముగా, అది వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ అని మాట్లాడము మేము, ఎర్రిస్వామి బిల్డింగ్ అని మాట్లాడతాం.
కరెక్ట్. అవును. కరెక్ట్. అవును. మాట్లాడతా. కరెక్ట్.
మాట్లాడి ఏం చేస్తాము, ఎక్కడైతే ఫ్లెక్సీలు కట్టినామో అక్కడంతా ఒక టేబుల్ వేసి ఒక 20-30 పేపర్లు పెడతాం.
అవును.
పెట్టి సంతకాల సేకరణ చేస్తాం.
అంతే. హ్మ్.
మేము ఒకటే చెప్తాం, మనకు 2,50,000 మంది ఆదోని నియోజకవర్గంలో ఉన్నారు,
ఆ! అవును.
మీకు 70,000 మంది ఓట్లు వేసినారంటున్నారు.
అవును.
నాకు ఒక 85,000, 88,000, 90,000 ఓట్లు నాకు వచ్చినాయని చెప్తున్నాను నేను.
అవును.
నా 90,000 ఓట్లలో 45,000 ఒకే రోజులో మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ పార్టీ ఆఫీస్ ఖాళీ చేస్తారా?
ఆ! ఆ!
అంటే 1/4 కోరం కదా, ఎక్కడైనా కోరం అనేది 1/4.
అవును. అవును.
నేను 2,50,000 మంది 1,60,000 మంది ఓట్లు వేసినారంటే 1,60,000 మందిలో కోరం ఎంత? 45,000.
అవును.
45,000 మంది మేము సంతకాలు సేకరణ చేస్తే మీరు మీ ఆపరేషన్ క్లోజ్ చేస్తారా?
హ్మ్. అవును. అవును.
లేదా మేము దాని మీద మాట్లాడడం మానుకుంటాం.
మానుకుంటాం. ఆ! కరెక్టే మళ్ళీ.
మరి ఈ సవాలుకు మీరు సిద్ధమా? రేపు నాడు ప్రెస్ మీట్ పెడతాం మళ్ళీ మేము,
లే ఆహాహా! ఆహా!
రెండో స్టేజ్
అవును సార్. 2 రోజుల తర్వాత. 2 రోజుల తర్వాత.
2 రోజుల తర్వాత ఇదంతా ఫ్లెక్సీ దుమారం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొస్తాం సంతకాల సేకరణది.
అంతే. అంతే. ఆ! అవును. హ్మ్. కరెక్ట్. ఆ!
అది అయిపోయిన తర్వాత మూడో స్టేజ్ ఇంకా దీనికి రెండో దానికి కూడా చెల్లించకపోతే వాళ్ళు
హ్మ్.
మూడో స్టేజ్ ఇంకా బాగా చాలా భయంకరంగా ఉంటుంది.
అమ్మ! <laughs>
విడతల వారీగా జనాల్లోకి తీసుకుపోవాలి.
కరెక్ట్.
అది మనమేమో వాళ్ళు ఏమంటారంటే ఎన్జిఓ బిల్డింగ్ అంటున్నారు.
అవును.
ఈ ఓబయ్య లేదా బాబయ్య అనే వ్యక్తి మేము ఆల్రెడీ అతన్ని టచ్ అయినాం. అంటే ఆయన లేడు, ఆయన కొడుకులు ముసలాయన ఉన్నాడు, వాళ్ళు మనవన్ను ఉన్నారు, వాళ్ళని ఆల్రెడీ టచ్ అయినాం.
ఆ! అవును. ఆహా!
టచ్ అయితే వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్లు ఉన్నాయి.
ఆహా! ఆ!
ప్రాపర్టీ మాదే సార్, మేము ఇన్ని రోజులు మాకు సపోర్ట్ లేక మేము ఒకటి
హుహు.
పలికే వాళ్ళు లేక దిక్కు లేక మేము కామ్ అయిపోయాం.
హుహు. అవును. అవును.
మేము మీరు సపోర్ట్ ఇస్తే కోర్టుకు వెళ్తాం.
ఆహా! ఆహా!
కరెక్టే.
మా బిల్డింగ్ మా స్థలం మాది, మా తాత లేదు, ఆ డాక్యుమెంట్ కూడా మా ఇంట్లో లేదు, స్థలం మా పేరుతో ఉన్నట్టు మా తాత పేరుతో ఉన్నట్లే ఉంది తప్ప డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి తప్ప ఒరిజినల్ ఎక్కడ లీజుకి ఇవ్వలేదు అనేది వాళ్ళ వర్షను, వాళ్ళ వారసుల వర్షను.
అవును. అవును. హ్మ్. అవును. అవును. కరెక్ట్. అవును.
వాళ్ళు కోర్టు పోతే ఏమవుతుంది గౌస్? మా స్థలం మీద వీళ్ళు ఆక్రమించి కట్టారనే కదా వాళ్ళు చెప్పేది.
100% అదే.
ఇంకా మరి ఎవరైతే ఇప్పుడు ఈసీ తీస్తే బాబాయ్ పేరు వస్తుంది, వాళ్ళ దగ్గర బాబాయ్ డాక్యుమెంట్లు ఉన్నాయి, వాళ్ళ వారసులు ఉన్నారు.
అవును. ఆ!
మరి కోర్టు తీర్పు ఏమి ఇస్తుంది? వాళ్ళ వంశస్థులకే ఇస్తుంది కదా.
అవును. 100% ఇస్తుంది.
మరి అప్పుడు పోయే భవిష్యత్తు ఎవరిది, చెడ్డ పేరు ఎవరికి?
ఇంగా ఈ వైసీపీ కార్యాలయానికి వస్తుంది. వైసీపీ నాయకులకు ఇది కార్యకర్తలకు వస్తుంది.
మాజీ ఎమ్మెల్యేకి కదా వచ్చేది, మెయిన్ ఆయనకే వస్తుంది కదంగా.
అదే అదే మళ్ళీ ఇంగ ఎమ్మెల్యేకి వచ్చినట్లే. మళ్ళీ 100%.
మరి దాన్ని అంత దూరం తెచ్చుకోవడం ఎందుకు?
ఆ! అది ఏముండేది మాటి మాటికి ఊకే దాని మీదే లేపుతుంది కాబట్టి అది ఎవరి పేరు మీద ఉందో క్యాన్సిల్ చేసి
మరి సింపుల్గా ఎరిసా మీద దొబ్బేసి పక్కకు వచ్చేస్తే అరే నీ బిల్డింగ్ ఏదో నువ్వు అక్రమం అంటున్నారు, నీ కోర్టులో నువ్వు చేర్చుకో, నువ్వు నీ కోర్టులో నీ క్లియరెన్స్ వచ్చినాక మేము మళ్ళీ బాడకు తీసుకుంటాం, ఇప్పుడు బాడీకి రద్దు చేసుకుంటున్నాం అని ఒక స్టేట్మెంట్ ఇస్తే అయిపోయి.
అయిపాయే. ఆ! ఆ! అయిపాయే. ఆ!
నీ బాడకు తీసుకున్న అగ్రిమెంట్ ఉంది కదా, దాన్ని రద్దు చేసుకుంటున్నాం, ఊరికే జనాల్లో ఒక మెసేజ్ వెళ్ళడానికి, మేము బాడకు తీసుకున్న అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఆ అగ్రిమెంట్ మేము రద్దు చేసుకుంటున్నాం, నువ్వు కోర్టులో ఏమైనా తెలుసుకొని మళ్ళీ నీదే అని తేల్చుకున్నప్పుడు కోర్టు నీ తీర్పు వచ్చినప్పుడు అప్పుడు మేము మళ్ళీ బాడకు కావాలంటే తీసుకుంటాం, కానీ అంతవరకు మాకు ఈ బాడకు వద్దు అని చెప్పి ఒక మాట చెప్పి
అవు. ఆ! అంతే అంతే. కరెక్ట్. ఆ! హ్మ్. అవును.
వాడి మీద దుప్పేస్తే అయిపోయా. వాడు మోసుకుంటాడు పాపం అంతా.
అవునవును. అదేం కరెక్ట్.
వీళ్ళకు మాజీ ఎమ్మెల్యేకు ఆయన కొడుకు లేదంటే పార్టీకి నష్టం ఉండదు,
కరెక్ట్. 100% కరెక్ట్.
అది చేసుకోలేకున్నారు కావచ్చు.
అవునవును. కరెక్ట్. మీరు చెప్పింది కూడా కరెక్ట్. అవును. చెప్పింది కరెక్ట్. మెసేజ్ కరెక్ట్ ఉంది. కానీ <chuckles> ఉంటారు కదా సార్ పక్కన చుట్టుపక్కన వాళ్ళు.
పక్కన వీళ్ళకి కూడా ఏంటంటే మేము డబ్బులు ఖర్చు పెట్టించినాం కదా, మేము వదులుకుంటే మాకు చిన్నతనం అని చెప్పేటోళ్ళు కొంతమంది ఉన్నారు. అన్న మేము మనం పార్టీ కార్యం వదిలేమంటే మనం తగ్గినట్టన్నా మనకు అవమానం అవుతుందన్నా అని చెప్తుంటే వాళ్ళు కూడా పౌరుషానికి వెళ్తున్నారు.
100% మరి. అవును.
పౌరుషానికి వెళ్తే పార్టీకి నష్టం, నీకు నష్టమే. రేపు పొద్దున్న టికెట్లు మళ్ళీ నువ్వు రేసులో ఉండాలంటే ఇంత పాపం మళ్ళీ మూట కట్టుకుంటే ఇబ్బంది కదా.
హ్మ్. కరెక్టే మళ్ళీ. అవును.
ఇప్పటికే నెగిటివ్ ఉంది నెగిటివ్ ఉందని ఓడిపోయినాం.
అవునవును. మళ్ళీ ఇంకా ఇదే రచ్చ రచ్చ ఇంకా అయితుంటే ఇంకా ఇట్లే
ఇది రచ్చరచ్చ అయితే రేపు పొద్దున్న టికెట్ ఇవ్వడానికి కూడా మన ఆయన మా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తారు కదా.
100%. 100.
ప్రజల్లో బాగా నీకు చెడ్డ పేరు తప్ప ఎందుకు ఊరికే అనవసరంగా క్యాండిడేట్ని మార్చుకున్నానంటే ఇబ్బంది పడతావు కదా.
అవును. కరెక్ట్. 100% కరెక్ట్ అది. <clears throat>
మరి దాన్ని తప్పించుకోవాలంటే ఎరిజా మీద నైస్గా దొబ్బి బయటకు వచ్చేస్తే ఇవే.
అయిపాయే. కరెక్టే మీరు చెప్పింది. అంతే అంతే.
నీ దగ్గర మేము బాడీకి మాత్రమే తీసుకున్నాం కదా, బాడీకి అగ్రిమెంట్ రద్దు చేసుకుంటున్నాం, నీకు కోర్టు నీకు నీదే బిల్డింగు, నీకు 99 సంవత్సరాలు లీజుకు నీకు చెల్లుతుందని నీకు కోర్టు వచ్చినప్పుడు మేము మళ్ళీ బాడీకి తీసుకుంటాం, అంతవరకు కోర్టులో నువ్వేమన్నా తెలుసుకోపోని బయటకు వచ్చేస్తే అయిపోయా.
కరెక్ట్‌లే. అంతే. అయిపాయే. దాన్ని
ఎట్లా కోర్టు ఖర్చులు వీళ్ళే ఖర్చు పెడతారు, బిల్డింగ్ కట్టినది వీళ్ళే కాబట్టి వీళ్ళే ఖర్చు పెట్టుకుంటారు, ఇది జరుగుతుంటుంది.
అవును.
కానీ ఆ బిల్డింగ్ మీద రాజ్యాంగం అంటే తగ్గిపోతుంది కదా.
కరెక్ట్. అదేం కరెక్ట్.
ఊకే చుట్టుపక్కల ఎక్కడ పోయినా అదే చర్చ.
అదే చర్చ, అదే చర్చ, అదే చర్చ.
వైసీపీ కార్యాలయం, వైసీపీ కార్యాలయం, కబ్జా కబ్జా కబ్జా.
వైసీపీ కార్యాలయం, వైసీపీ.
అది దప్ప పోవాలంటే
నువ్వు ఆ వైసీపీ బోర్డు, ఆ బోర్డు తీసేసినావు అనుకో, అది ఎరిసాం బిల్డింగ్ అంటారు, పోతుంది ఎరిసాం ఇది పోతుంది,
అయిపోయింది. 100% పోతుంది. కరెక్టే మళ్ళీ.
అంతే.
Right. Correct sir.
సులభంగా తప్పించుకునే మార్గం ఉంది, చేసుకోలేని మార్గం అవసరం మనమే.
Correct. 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 Correct మీరు చెప్పింది.
అదే నీకేమన్నా నీ దృష్టికి వచ్చిందా లేదా?
ఆ!
ఇంకా అదొకటి
ఆ!
అయితే, ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారి స్టాటిస్టిక్స్,
అవును. ఆ!
ఈ కూటమిలో కుమ్ములాటలు, కూటమిలో మొన్న మీనాక్షి నాయుడు మాట్లాడడం, ఇది మాట్లాడడం, అది మాట్లాడడం కొంత చర్చ ఉంది. అంటే కూటమిలోనే అసమ్మతి ఉంది అనేది, దాన్ని డైవర్ట్ చేయడానికి కూడా ఈ ఫ్లెక్సీలు ఒకటి ఉపయోగపడింది.
అవును. అవునవును. Correct. Correct. Correct.
అంటే ఆ కూటమిలో కుమ్ములాటలు మర్చిపోవడానికి అందరూ టౌన్ మొత్తం అంతా దీని మీదకి వెళ్ళిపోయింది.
Correct. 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 100% correct.
Media మొత్తం ఫోకస్ చేసింది దీని మీదనే ఉంది, ఫ్లెక్సీల మీదనే ఉంది.
Correct. Correct. అది అదేం కరెక్టే. <clears throat> అసలు ఒక్క కార్యకర్త రావడం లేదు టీడీపీది. చూస్తున్నారో లేదో మీరు, ఒక్కరు కూటమి కూటమి అంటున్నారు కాబట్టి జనసేన ఏడిస్తే ఇంక ఎవరు రావడం లేదు.
అదే అవును, అవును, రావడం లేదు, రావడం లేదు.
టీడీపీ నుంచి ఒక్క కార్యకర్త రావడం లేదు ఆడ చూడొచ్చు మీరు కూడా.
సో
కార్యకర్త ఫుల్ స్ట్రాంగ్.
అవును, అండ్ ఆ కూటమిలో కొట్టాటలు ఉన్నాయనే విషయాన్ని మర్చిపోవడానికి కూడా ఇది ఒక పాయింట్, ఒక అస్త్రం అయిపోయింది.
అయిపోయింది. అయిపోయింది. కరెక్టే. కరెక్ట్.
ప్రజలందరూ ఇప్పుడు దాన్ని కూటమిలో కొట్టాటల గురించి ఎవరు మాట్లాడలే, ఆదోళన ఫ్లెక్సీల గురించి మాట్లాడుతున్నారు.
కరెక్ట్. మాట్లాడుతున్నా కరెక్టే. అదే చర్చ అయిపోయింది.
ఒక దెబ్బకు రెండు పిట్టలు ఓడగొట్టినాడు ఈయన.
సార్ తింది తెలంగాణ ప్లస్ ఇంక వేరే ఊరు అవన్నీ కలిసి రాజకీయం.
ఇంటర్నేషనల్ క్యారెక్టర్ క్యాడర్ కదా ఆయనది.
ఆయ్.
అంటే మోడీ వీళ్ళతో అమిత్ షా వాళ్ళతో తిరిగినటువంటి వ్యక్తి, All India Bharatiya Janata Party సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి,
Correct. Correct. కరెక్ట్. కరెక్ట్. ఆహా! ఏ
ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని తక్కువ అంచనా వేయలేం కదా.
అసలు కడిగి పడేసినాడు అందరికి ఆడ కౌన్సిలింగ్ హాల్‌లో.
కాదు, మనం సూక్ష్మంగా ఒకటి చిన్నది, మధుసూదన్ ఎంత లాజిక్ గాలి తీసినాడు చూడు,
అవును సార్. చూడండి సార్ సన్మానం చేసి మళ్ళీ.
సన్మానం చేసి గాలి తీసినాడు.
అవు అంటే.
ఎంత ఎప్పుడు సంవత్సరం నుంచి కౌన్సిల్కి రాని వ్యక్తి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో కౌన్సిల్ వచ్చి సగర్వంగా కూర్చున్నా అంటే ఆదోనికి ఫ్రీడమ్ వచ్చినట్లు కాదా?
<chuckles> హ్మ్. <laughs> ఇది మార్పు కాదా? <laughs> ఆయన మధ్యలో మళ్ళీ లేచిపోవడం ఏంటిదో అది.
మధ్యలో లేచిపోయాక వద్దు, అదేంటి సమాధానం చెప్పలేని ప్రశ్నలు అడుగుతున్నాడు.
అవును.
కూర్చుంటే ఇంకేదో ఒకటి ఏం మాట్లాడినా ఆయన సబ్జెక్ట్ లేదు ఆయన దగ్గర.
లేదు. అస్సలు లేదు.
వీళ్ళు బలవంతంగా పిలుచుకొచ్చినారు, ఎందుకంటే ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి మాజీ ఎమ్మెల్యే దగ్గరికి ఆయన పోవడం లే,
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
మధుసూదన్ అనే వ్యక్తి పోవడం లే, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు.
లేదు. లేదు. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఈ రోజు ఏంటంటే బలవంతంగా పిలుచుకొచ్చి కూర్చోబెట్టినారు. నువ్వు వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ కదా, కూర్చున్నారా కూర్చున్నారా పిలుచుకొచ్చినారు.
అవును.
ఎమ్మెల్యే గారు వాయిస్ రైజ్ చేసరికి వాళ్ళు ఏం మాట్లాడలేక ఆయన వెళ్ళిపోయారు ఇంకా.
అరే! కరెక్ట్. కరెక్ట్. అవును. అదేం కరెక్టే.
కాబట్టి ఇవన్నీ ఆన్ రికార్డు జాగ్రత్తగా బయట చేసుకుంటే చూసుకోవాలి అంతే. మన ఊరికి నీకు ఎందుకంటే ఇప్పుడు నీతో ఉన్న చనువుతో నేను మాట్లాడుతున్నా అంతే.
Correct. Thank you. Thank you sir. Thank you. Correct.
సరే సరే సరే,
అయిందా సార్ భోజనం అయిందా సార్?
లేదు లేదు లేదు,
లేదు. ఏమన్నా ప్రెస్ మీట్ ఉంటే చెప్పండి మాకు కూడా, మా నంబర్ ఉంది కదా!
చెప్తా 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 చెప్తానండి, ఇప్పటి నుంచి ఖచ్చితంగా చెప్తా, ఖచ్చితంగా చెప్తా.
ఆ! Thank you sir. Thank you sir. Okay.
Thank you, thank you, okay okay.
ఉంటాను. నమస్తే.